Welcome to Sai Lalitha Realty real estate and constructions.
మీరు ఉప్పల్ దగ్గర కొత్త 2 BHK flats కోసం చూస్తున్నారా? అయితే హైదరాబాద్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న narapally ప్రాంతంలో మీ కలల ఇల్లు సిద్ధమవుతుంది. ఇక్కడ అందుబాటులో ఉన్నాయి under construction premium 2 BHK flats. 1148 చదరపు అడుగులు, 40 చదరపు గజాల UDSతో ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ రెండు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో టోటల్ 5 Blocks, ప్రతి బ్లాక్లో 5 Floors, ప్రతి ఫ్లోర్కి కేవలం 2 ఫ్లాట్స్ మాత్రమే. Total 50 exclusive flats. Location పరంగా ఇది అద్భుతమైన ఎంపిక. narapally SRO office దగ్గర వరంగల్ ఎక్స్ప్రెస్ వేకి కేవలం 400 మీటర్స్, ఉప్పల్ మెట్రోకి 9 కిలోమీటర్స్, infosys పోచారం క్యాంపస్కి జస్ట్ 6.5 కిలోమీటర్స్, ఘట్కేసర్కి ORR exit number 9కి జస్ట్ 5 కిలోమీటర్స్. ఇక్కడ మీకు లభించే సౌకర్యాలు: lift, car parking, bore water, generator backup, false ceiling, CC కెమెరాల భద్రత. ఈ ప్రీమియం 2 BHK flat ధర కేవలం 60 lakhs మాత్రమే, అన్ని ఎమ్యూనిటీస్తో కలిపి. అదే కాకుండా 80% వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. లిమిటెడ్ యూనిట్స్తో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇంకా వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. రవివర్మ, 7569594244. Thank you.
For more property videos, please like, share and subscribe to our YouTube channel.